Hi, welcome back to my channel. ఈరోజు కథ సరిజోడి 20వ భాగాన్ని వినేద్దాం. తన మామయ్య మాటలు విన్న ఆద్య అలానే నడుస్తూ, అసలు ఏం జరుగుతుంది ఇంట్లో? పెద్ద బావకి నన్ను పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు, ఎందుకంటే భానును లవ్ చేస్తున్నాడు. అలాంటిది ఇప్పుడు ఇద్దరినీ విడదీసి నాకిచ్చి పెళ్లి చేయాలని చూస్తున్నారు. ఈ విషయాలన్నీ అమ్మకి తెలుసా? అన్నీ తెలిసే ఈ పెళ్లికి ఒప్పుకున్నారా? కానీ అదరు బావ అనుకోగానే తన మెదడులో ఏవో తెలియని కొన్ని సంఘటనలు మసగ్గా కళ్ళ ముందు ఎదులుతుంటే ఆద్య తల రెండు చేతులతో పట్టుకుని, ఎందుకు నాకు ఇలా అనిపిస్తుంది? బావతో నేను ఇంతకు ముందే కలుసున్నానా? తన్ని చూస్తుంటే చాలా మాటలు రావటం లేదు. తను చేయి వేసినా సరే నేను అడ్డు చెప్పలేకపోతున్నాను. ఆద్య, ఏంటే అలా తల పట్టుకుని కూర్చున్నావు, ఆకలి వేస్తుందా అన్నది. లేదమ్మా, నాకు చాలా తలనొప్పిగా ఉంది, పడుకుంటాను. ఏమైంది, నీరసంగా ఉందా, ఎందుకు ఏడుస్తున్నావు? ఆద్య, ఏమైంది తల్లి? కంగారు పడకమ్మా, నాకేం కాలేదు, జస్ట్ తలనొప్పి అంతే. చేయి నలిగింది కదా, అది పెయిన్ వస్తుంది, అందుకే ఈ కన్నీరు. ఈ దెబ్బ ఎప్పుడు తగిలిందే? అమ్మా, నీ ప్రశ్నలతో నన్ను చంపకే, ముందు నన్ను పడుకొని. సరే, కాఫీ తెస్తానుండు. లేదమ్మా, నన్ను కాసేపు ఒంటరిగా వదిలేయ్ అంటూ బెడ్ మీద వాలింది ఆద్య. ఏంటి తల్లి అప్పుడే ఇంటికి వెళ్తున్నావు? టైం అయింది కదా తాతయ్య, భోజనం చేసి వెళ్ళమ్మా అన్నాడు. ఆకలిగా లేదు తాతయ్య అంటూ దుఃఖం గుండెల్లోనే దాచుకుంటూ ముందుకు అడుగు వేసింది భాను. ఏమైంది తల్లి, నిన్నటి నుంచి చూస్తున్నాను నీ ముఖంలో ఏదో బాధ. నువ్వు వచ్చిన రోజు ఉన్నంత సంతోషం నీ ముఖంలో ఇప్పుడు లేదు, ఏమైందమ్మా అన్నాడు. ఏం లేదు తాతయ్య, నేను బాగానే ఉన్నాను. రేపు ఖచ్చితంగా భోజనం చేసే వెళ్తాను, సరేనా? నా ఫ్రెండ్ ఒక్కతే ఫ్లాట్లో ఉంది, అందుకే తొందరగా వెళ్తున్నాను, ఏమనుకోకండి తాతయ్య అంటూ మరో మాట మాట్లాడకుండా పరుగులాంటి నడకతో బయటకొచ్చింది భాను. ఏడుద్దామంటే ఈ రాస్కల్ గాడు బాగా గుర్తొస్తున్నాడు నాకు. ఎందుకు వచ్చావు ఆర్కే నా లైఫ్లోకి? నీకు దూరంగా ఉండడం అంటే నా ప్రాణం పోవటమే. I hate you RK, I hate you. నిజంగా నువ్వంటే నాకు ఇష్టం లేదు అంటూ ఏడుస్తూ కారెక్కింది భాను. ఎంత ఆపుకుందామనుకున్నా తన కంట్లో నీళ్లు అసలు ఆగటం లేదు. ఏంటి సార్ చాలా టెన్షన్గా ఉన్నారు? ఏం లేదు మూర్తి, కొంచెం తలనొప్పిగా ఉంది అంటూ కారు వెనక్కి వాలాడు ఆర్కే. ఏమైంది సార్? సార్కి 1 అవర్ నుంచి ఇలా టెన్షన్గా ఉన్నారు, పైగా బాధగా ఉన్నారు, ఏమై ఉంటుంది? బెస్ట్ యాక్టర్ అవార్డు కూడా వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంటారు, కానీ ఏమైంది సార్కి? అసలు ఎందుకు ఇలా జరిగింది? రోహిత్ చెప్పింది నమ్మాలా లేదా అనుకుని కామ్గా విండో బయటికి చూశాడు. చేతిలో ఫోన్ మోగడంతో, చెప్పండి తాతయ్య. రేయ్, నువ్వెక్కడున్నావు? దారిలో ఉన్నాను. ఇంటికి వస్తున్నావా లేదంటే డైరెక్ట్గా షూటింగ్ ప్లేస్కి వెళ్తావా? ఇంటికి వస్తాను తాతయ్య, అమ్మని ఒకసారి చూడాలి, లేదంటే నా మనసు కుదుట పడదు. ఆర్కే, చెప్పండి తాతయ్య. ఏమైంది, నీ వాయిస్ డల్లుగా ఉంది? సినిమా టెన్షన్ అంతే తాతయ్య, నేను బాగానే ఉన్నాను. చెప్పు, తిన్నావా? నీ మనవరాలు వచ్చిందా? అమ్మని చూసిందా? నా మనవరాల గురించి మాట్లాడడానికే ఫోన్ చేశానురా. ఏమైంది తాతయ్య? తెలియటం లేదురా, నిన్న వెళ్ళినప్పుడు బాధగానే వెళ్ళింది, ఇప్పుడు కూడా బాధగానే వెళ్ళింది. వచ్చినప్పుడు పెదవులపై చిరునవ్వుతో వస్తుంది, వెళ్ళినప్పుడు కనురెప్పల చాటున బాధని మోసుకుని వెళ్తుంది. నాకెందుకో ఏదో జరుగుతుందనిపిస్తుందిరా. ఆర్కే ఆలోచిస్తూ, నేను తనతో మాట్లాడతాను తాతయ్య, మీరు ఎక్కువ ఆలోచించకండి. సరే, నువ్వు జాగ్రత్త.
అంటూ కాల్ కట్ చేసి, నిన్నంటే నాతో గొడవ పడింది, అందుకే బాధగా వెళ్ళింది. కానీ ఇప్పుడెందుకు బాధగా వెళ్ళినట్టు? ఈ రౌడీ పిల్లకి అంతలోని ఏమైంది, తెగ డిస్టర్బ్ చేస్తుంది ఇది అనుకుని ఫోన్ తీసుకుని భాను కాల్ చేశాడు. బిజీ అని రావడంతో ఇదేంటి నా ఫోన్ కట్ చేస్తుంది అనుకుని మళ్ళీ చేశాడు. మళ్ళీ భాను ఫోన్ కట్ చేయడంతో మూర్తి అన్నాడు. చెప్పండి సార్. కార్ హాస్పిటల్ దగ్గరున్న ఫ్లాట్ దగ్గరికి పోనీ. సార్ కాఫీ తాగుతారా? 1 అవర్ నుంచి మీరు చాలా టెన్షన్గా ఉన్నారు. వద్దు మూర్తి, షూటింగ్ కదా అందుకే టెన్షన్, అంతకు మించి ఏం లేదులే. అవును కదా, రోహిత్ 1 అవర్ ముందు సార్కి ఫోన్ చేసి మాట్లాడారు, షూటింగ్ కోసమే కదా, నేనే మరి ఎక్కువగా ఆలోచిస్తున్నాను అనుకుని మూర్తి ఫోన్ చూసుకున్నాడు. టెర్రస్ చివరన కూర్చొని చేతిలో ఉన్న ఫోన్ వైపు చూసి, సారీ ఆర్కే, I am sorry. పైకి కనిపించని పెద్ద రాస్కల్వి నువ్వు. నీ మాటలతో నన్ను మాయ చేయటమే కాకుండా చివరికి నీ ప్రేమలో ఈ భానుమతికి మతి లేకుండా చేశావు అంటూ ఆకాశం వైపు చూస్తూ ఏడుస్తూ ఉంది భాను. భాను తొందరగా కిందికి రావే, భోజనం చేద్దువు గాని అన్నది సౌమ్య. నాకు ఆకలిగా లేదు సౌమ్య, నువ్వు చెయ్యి, కాసేపు కూర్చుని వస్తాను అన్నది. ఫేస్ ఏంటేదో తేడాగా కొడుతుంది. నీ బొందే, మూసుకునేళ్ళు, నేనేదో కేసు గురించి ఆలోచిస్తుంటే మధ్యలో నీ వాగుడొకటి. రాంగ్ టైంలో వచ్చినట్లున్నాను అనుకుని కామ్గా కిందికెళ్ళింది సౌమ్య. కారు అప్పుడే ఫ్లాట్ ముందు ఆగింది. మూర్తి లోపలికి పద, భోజనం చేద్దువు గాని అన్నాడు. వద్దు సార్, నాకు ఆకలిగా లేదు అన్నాడు. మూర్తి అంటూ సీరియస్గా చూశాడు ఆర్కే. సరే సార్ అంటూ నవ్వి లోపలికి నడిచాడు. అప్పుడే హాల్లో ఉన్న సౌమ్య, కంగ్రాట్స్ సార్, మీకు బెస్ట్ యాక్టర్ అవార్డు వచ్చింది కదా, నేను చూశాను ఫోన్లో, చాలా హ్యాపీగా ఉంది నాకు అన్నది. ష్ అంటూ ఆర్కే నోటి మీద వేలు పెట్టాడు. అర్థమైంది సార్. సౌమ్య మూర్తికి భోజనం పెట్టు, నేను భానుతో మాట్లాడొస్తాను. మూర్తి నువ్వు భోజనం చెయ్యి, నేను ఒక పావు గంటలో వస్తాను అన్నాడు. పావు గంట అంటున్నారు, అరగంట అవుతుందేమో సార్ అంటూ భయంగా చూశాడు మూర్తి. ఆర్కే చిన్న స్మైల్ ఇచ్చి లేదు వచ్చేస్తాను అంటూ ఫాస్ట్గా స్టెప్స్ ఎక్కుతుంటే, సార్ భాను టెర్రస్ పైన ఉంది. సరే సౌమ్య అంటూ 2 అడుగుల్లో టెర్రస్ పైకి వెళ్ళాడు ఆర్కే. అప్పటికే ఏడుస్తుంది భాను. తన గుండె ఫాస్ట్గా కొట్టుకోవడం మొదలైంది. ఈ రాస్కల్ గాడు వచ్చేసాడా అనుకుని గట్టిగా కళ్ళు మూసుకుంది భాను. ఆర్కే మళ్ళీ కాల్ చేశాడు. భాను కట్ చేసింది. ఒకటి కాదు, రెండు కాదు, 4 సార్లు చేశాడు మనోడు. అయినా భాను ఫోన్ లిఫ్ట్ చేయకుండా ఫోన్ విసిరేయడం చూసి ఆర్కే కోపంగా చిటికి వేశాడు. అప్పటికే అదురుతున్న గుండెని అరచేత్తో పట్టించుకుని అలానే కూర్చుంది. వెనక్కి తిరగలేదంటే ఈరోజు నువ్వు ఆర్కే కోపాన్ని తట్టుకోలేవు, మర్యాదగా రా నా దగ్గరికి, లేదంటే ఏం చేస్తానో నాకే తెలీదు. ఎందుకొచ్చావు, వెళ్ళి ఇక్కడి నుంచి. ఎంత నీ ఫ్రెండ్ ఫ్లాట్ అయితే మాత్రం ఏదో ఒక వంకతో ఇలా చీటికి మాటికి రావటం నీకు అసహ్యంగా అనిపించడం లేదా? భాను మాటల్లో తేడాను చూసిన ఆర్కే, మళ్ళీ ఏం మాయరోగం వచ్చింది ఇలా మాట్లాడుతున్నావు? గెటౌట్ ఆర్కే అంటూ గట్టిగా అరిచింది భాను. ఆర్కే కోపంగా భాను రెక్క పట్టుకొని కిందికి లాగి తన ముందుకు తిప్పుకొని, అస్సలే టెన్షన్లో ఉన్నాను, నువ్వింకా నాకు తిక్క రప్పించకు, ఏమైంది, ఎందుకు కావాలని ఫోన్ కట్ చేస్తున్నావు చెప్పు అంటూ గట్టిగా అరిచాడు ఆర్కే. నీకెందుకు చెప్పాలి, నీ ఫోన్ నేనెందుకు లిఫ్ట్ చేయాలి, నా ఫోన్ నా ఇష్టం, ఇప్పుడు ఏంటి అన్నది.
భాను కంట్లో నీళ్లు చూసిన ఆర్కే ఏడవకుండా మాట్లాడే, నువ్వు కోపంలో ఎన్ని మాటలన్నా పడతాను కానీ నా కళ్ళ ముందు ఏడ్చావంటే మాత్రం నా మైండ్ మాత్రమే కాదు చెయ్యి కూడా కంట్రోల్ తప్పుతుంది. చెప్పు ఏమైంది, ఎందుకింత బాధగా ఉన్నావు అన్నాడు. చెప్పను అన్నట్టు ఫేస్ పక్కకు తిప్పింది. ఆమె రెండు బుగ్గల్ని పట్టుకుని తన వైపుకు తీసుకుని, పిచ్చి పిచ్చి వేషాలు వేశావంటే పాతేస్తాను, చెప్పు ఎందుకు ఇలా ఉన్నావు అంటూ ఆర్కే గట్టిగా అరిచాడు. భాను అసలు ఏం మాట్లాడడం లేదు, కంట్లో ప్రవాహం ఆగటం లేదు. ఆర్కే మెడ దగ్గర చేయి పెట్టుకుని ఏమైంది అంటూ రెండు కళ్ళతో నిప్పుల వర్షం కురిపిస్తూ మరీ అడిగాడు ఆర్కే. అయినా భాను అలానే బొమ్మలా చూస్తున్నాను చూసి తన జబ్బ పట్టుకుని టెర్రస్ పైన రైట్ సైడ్ ఉన్న రూమ్కి తీసుకుని వెళ్ళి డోర్ లాక్ చేశాడు ఆర్కే. తను గట్టిగా అరిస్తే సౌమ్య గాని వింటుందని, నన్ను వదులు, నా చేయి వదులు ఆర్కే అన్నది. చంపేస్తాను నోరెత్తావంటే అంటూ దగ్గరికి తీసుకుని, ఏమైందే రౌడీ, ఎందుకు ఏడుస్తున్నావు అంటూ బాధగా అడిగాడు. నీకెందుకు, నేను ఏడిస్తే నువ్వు పో అవతలికి అన్నది. ఇప్పటికే చాలా కంట్రోల్ చేసుకుంటున్నాను, ఇలానే వంకర తింకరగా సమాధానం చెప్పావంటే తోలు తీస్తాను అన్నాడు. ఏంటి నీ దౌర్జన్యం, ఏడవడం కూడా తప్పేనా అంటూ గట్టిగా అరిచింది. అవును తప్పేనే, తప్పే. అయితే ఏంటిప్పుడు అసలు ఏమైందని వచ్చిన దగ్గర నుంచి అడుగుతున్నాను, కనీసం మాట్లాడు, ఏడుపు మాత్రం ఒకటి ఆన్సర్గా ఇస్తున్నావు, అసలు ఏంటే నువ్వు? భాను కోపంగా ఆర్కే షర్ట్ కాలర్ పట్టుకుని, ఎందుకు నన్ను మోసం చేశావు? నేను మోసం చేయడం ఏంటి? అబద్ధాలు ఆడకు ఆర్కే, ఇంట్లో ఒక అమ్మాయిని పెట్టుకుని నాకెందుకు పెళ్లి చేసుకుంటానని మాటిచ్చావు? ఏంటి నువ్వు మాట్లాడేది? నిజం మాట్లాడుతున్నాను. ఏ తెలుగు అర్థం కావడం లేదా? మరో 2 వారాల్లో ఆద్యతో పెళ్లి పెట్టుకుని నాతో ఎందుకు సరసాలాడుతున్నావు? ఏ ఆద్య నీకు సరిపోదా? నేను కూడా కావాలా నీకు అంటూ కోపంగా చూసింది. ఆర్కే కోపంగా భాను చెంపపై ఒక్కటిచ్చాడు. దెబ్బకి రెండు కళ్ళు బయర్లు కమ్మి అక్కడే ఉన్న బెడ్ మీద పడింది భాను. అప్పటికే కోపంగా ఉన్న ఆర్కే భాను మాటలకి పిచ్చ పీక్స్లోకి వెళ్ళడంతో కోపంగా భాను జుట్టు పట్టుకుని తన ఫేస్ దగ్గర తీసుకుని, ఎలా కనపడుతున్నాను నీ కంటికి? వెదవలా కనపడుతున్నానా? నా దృష్టిలో నీతో నాకు ఎప్పుడో పెళ్ళి అయిపోయింది, ఇంకా ఆ అమ్మాయితో పెళ్ళి అన్నారు. నేను వద్దని చెప్పాను. నా వరకు అది పెద్ద విషయం కాదు. నా వరకు మా ఇంట్లో అందరినీ ఒప్పించి నేను పెళ్లి చేసుకోవటమే, అంతేకాని మోసం చేసే వెధవని అయితే కాదు. నీకు ఆ ఉద్దేశం ఉన్నప్పుడు ఎందుకు పెళ్లి విషయం నాకు చెప్పలేదు అంటూ చెంపల మీద కన్నీరు కారుస్తూ అడిగింది భాను. చెప్పాను కదా, నా వరకు అది పెద్ద విషయం కాదు, పెళ్లి వద్దని చెప్పానని. అయినా నువ్వు అర్థం చేసుకోవడం ఇంతేనా అంటూ కోపంగా భానుపై విరుచుకుపడ్డాడు. ఆర్కే జుట్టు గట్టిగా పట్టుకోవడంతో నొప్పి తట్టుకోలేక ఏడుస్తుంది భాను. బాధగా ఉందా అన్నాడు. అంటూ ఏడుస్తుంది భాను. అంతకంటే ఇక్కడే బాధగా ఉంది అంటూ నడుము దగ్గర ఉన్న చేత్తో ఆమెని తన ఎదక లాక్కొని, వింటున్నావు కదా, అక్కడ చెప్పలేని అంత బాధగా ఉంది నాకు. మా అమ్మ బాబు కనిపెంచింది నీ చేత కొట్టించుకోవడానికి అనుకుంటున్నావా? అలా నీ ఇష్టం వచ్చినట్లు కొడుతున్నావు అంటూ కోపంగా చూసింది ఆర్కే వైపు. కందిపోయిన ఆమె చెంపను చూసి, అవునే, మీ అమ్మ బాబు నా కోసమే నిన్ను కన్నారు, నీ మీద సర్వ హక్కులు నావే. ఇంకోసారి నోటుకొచ్చిందలా వాగినా, నా కాలు కట్ చేసి కోపంగా ఉన్నట్టు నన్ను వదిలేస్తానన్నట్లు మాట్లాడినా ఊరుకునే ప్రసక్తే లేదు. నొప్పిని భరిస్తూ ఏం చేస్తావు, చంపేస్తావా అన్నాడు. అవును, నిన్ను చంపి నేను చేస్తాను. రౌడీ కంటే దారుణమే నువ్వు, మాటలతో మనుషులు చిత్రవద చేస్తావు.
పైకి కనిపించవు కానీ పెద్ద రాస్కల్ గాడివి నువ్వు. ఒక అమ్మాయితో ఎలా మాట్లాడాలో కూడా తెలియదు నీకు. భాను రాస్కల్ అనగానే అతని పెదవులు లోలోపలే విచ్చుకున్నాయి. బట్ నవ్వలేదు ఆర్కే. అవును నాకు తెలీదు, ఈ ఆర్కే నీ దగ్గర ఇలానే ఉంటాడు, భరించు. నీ భార్య ఆద్య భరిస్తుంది, నేనెందుకు భరిస్తాను? చాచి పెట్టి ఇంకోటి కొట్టానంటే హాస్పిటల్ బెడ్ మీద ఉంటావు. ఎందుకు ఇలా మారిపోయావు, ఏమైంది ఒక్కరోజులని అంటూ ఆమె కళ్ళల్లోకి చూశాడు. ఆమె కళ్ళల్లో భయం బాధ చూడగానే ఉఫ్, ఎందుకే నాకు మతి లేకుండా చేస్తున్నావు? ఆ మాట నేననాలి, నన్ను వదులు ముందు అన్నది. ఆద్య కోసమేనా నువ్వు ఇప్పుడు ఇలా ఉన్నావు? చూడు ఆర్కే, నేను ఎప్పుడు ఎలా అయినా ఉంటాను, నా ఇష్టం వచ్చినట్లు ఉంటాను, నీకు చెప్పాల్సిన పని లేదు అంటూ కోపంగా బుసలు కొట్టింది. ఆర్కే మాత్రం కోపంగా భాను వైపు చూసి నీ చావు నువ్వు చావు అంటూ కోపంగా ఆమెను వెనక్కి నెట్టి గ్లాస్ డోర్ నుంచి బయటకు చూసి నుదుటిన బొటన వేలుతో రఫ్ చేసుకుంటూ, ఏమైంది దీనికి, కావాలని నాతో గొడవ పడుతుంది, ఆద్య విషయం చెప్పినా ఎందుకు ఇలా ప్రవర్తిస్తుందో ఇది, ఈ రోహిత్ ఇంకా ఎందుకు ఫోన్ చేయలేదు, అసలు ఏం జరుగుతుంది, ఇది చూస్తే నాకు పిచ్చి రప్పిస్తుంది అనుకుని అలానే గ్లాస్ డోర్ నుంచి సిటీ అంతా చూశాడు. అతని చెవులకి భాను ఏడుపు వినిపించడంతో కోపంగా వెనక్కి తిరిగి, ఏడ్చావంటే అక్కడే చంపేస్తాను, దా చంపే, ఆలస్యం ఎందుకు, నీ ఇష్టం వచ్చినట్లు చేయి నన్ను అంటూ కోపంగా చూసింది. కోపంగా ఆమె ముందుకొచ్చి ఆమె చేతిని పట్టుకుని బెడ్ మీద ఆమెని తన మీద పడుకోబెట్టుకుని అలాగే కళ్ళు మూసుకున్నాడు ఆర్కే. ఎందుకే రౌడీ ఇలా బిహేవ్ చేస్తున్నావు, రా అన్నం పెట్టు, ఆకలేస్తుంది అన్నాడు. మౌనంగా ఉంది. 15 రోజుల వరకు వర్క్ ఉంది, నిన్ను చూడ్డానికి ఉండదు, డైలీ ఫోన్ చేస్తాను సరేనా? మౌనంగా ఉంటాడు. ఆమెలో ఎటువంటి రియాక్షన్ లేకపోయేసరికి ఫోర్స్గా భానుని పక్కకి నెట్టి 2 నిమిషాల్లో కిందికి రా, ఆకలేస్తుంది, ఫేస్ వాష్ చేసుకుని రా అంటూ కోపంగా కిందికెళ్ళాడు. సార్ భోజనం వడ్డించమంటారా? నాకు భాను వడ్డిస్తుంది అంటూ చైర్లో కూర్చుని చాలా సీరియస్గా ఫోన్ వైపు చూశాడు. రోహిత్ నుంచి ఎటువంటి మెసేజ్ కాకపోవడంతో అలానే సీరియస్గా ఉన్నాడు ఆర్కే. ఆర్కే వెళ్ళగానే బాధగా పైకి లేచి ఫేస్ వాష్ చేసుకుని కిందికొచ్చింది భాను. ఆఫీస్ వర్క్ కంప్లీట్ అవడంతో రిలాక్స్గా సోఫాలో వాలాడు అదరు. నా ఇడియట్ ఏంటి ఇంకా రాలేదు బావా అంటూ బెదురుగా రూమ్ అంతా చూసి నన్ను భోజనానికి పిలవాలి కదా, ఇంకా రాలేదేంటి నా పెళ్ళాం అనుకుని ఆద్య రూమ్ వైపు చూశాడు. ఓ మేడం స్లీప్లో ఉన్నారే అనుకుని ఆమె వైపు తీక్షణంగా చూసి ఏమైంది దీనికి ఏడ్చింది, పైగా చేతికి గాయమేంటి అనుకుని కంగారుగా ఆద్య రూమ్ డోర్ లాక్ వేసి ఆమె పక్కకు చేరాడు. బుజ్జి బుజ్జి అంటూ ఆమె చెంపని తట్టాడు. నీరసంగా కళ్ళు తెరిచిన ఆద్య నువ్వేంటిక్కడ అన్నది. ఆ మాట నేననాలి, ఎంచక్క మన రూమ్ వదిలేసి నువ్వేంటే ఇక్కడ పడుకున్నావు, టైంకి మొగుడికి అన్నం పెట్టాలని తెలీదా, నువ్వు కిందికెళ్ళి తిను అంటూ భయంగా చూసింది. మరి పెళ్ళానివి నువ్వెందుకున్నావే నాకు? ఆద్య కోపంగా చూసింది. ఏంటి ఆ చూపు, ఆ చూపు ఆ లుక్స్ నా దగ్గర సెట్ కావు పాప, ఒక హగ్గివ్వవే, ఆకలి ఉండదు, నిద్ర ఉండదు, దెబ్బకి తెల్లవార్లు నీ దగ్గర ఇలా అంటూ ఆమె ఒడిలో పడుకుని కబుర్లు చెప్తాను అన్నాడు.
ఆద్య భయంగా, బావా లే, ఎవరైనా వస్తారు అన్నది. రాని, భయమేముంది, ఎందుకు ఇలా నన్ను ఇబ్బంది పెడుతున్నావు అన్నది. నేను కాకపోతే నిన్ను ఎవరు ఇబ్బంది పెడతారే, ప్లీజ్ బావా అంటూ అదరుని పైకి లేపడానికి ట్రై చేస్తుంటే వెంటనే ఆమెని బెడ్ వెనక్కి నెట్టి ఆమె నుదుటిన తల నుంచి, ఏమైందే బుజ్జి డల్లుగా ఉన్నావు, భోజనానికి కూడా పిలవలేదు? బావకి ఆర్కే బావా లవ్ మ్యాటర్ తెలుసా, చెప్దామా అనుకుంటుంది. ఏంటే ఏదో ఆలోచిస్తున్నావు, నువ్వు ముందు నా మీద నుంచులే అంటూ అదరుని పక్కకి నెట్టింది. అదరు కోపంగా చూసి, ఎందుకే అలా గెంటేస్తావు, ఎంత ఫీల్తో మాట్లాడుతున్నావు నేను అంటూ ఆద్యాని ఫోర్స్గా లాక్కొని ఏమైంది చెప్పు అన్నాడు. తలనొప్పిగా ఉంది బావా. అదరు ముందుకు అడుగు వేశాడు. నిజం, నైట్ నుంచి ఏమీ తినలేదు కదా, అందుకే నీరసంగా ఉంది. మరో అడుగు ముందుకు వేశాడు. అంటే అది ఏమో, నాకు ఏమవుతుందో నాకు ఏమీ అర్థం కావడం లేదు, నిజంగానే తలనొప్పిగా ఉంది. మరో అడుగు వేశాడు. మౌనంగా ఉంది. నా దగ్గర అబద్ధాలు చెప్పమాకే పిల్ల, అసలే కంత్రి వెదవని, మనతో మామూలుగా ఉండదు, చెప్పు ఏమైంది మా అన్నాడు. తలనొప్పిగా ఉంది బావా అంతే. అదరు సీరియస్గా చూసి, నీ మాటలు చిన్నపిల్లలకి చెప్పే, నాకు కాదు. నిజమే చెప్తున్నాను అంటూ భయంగా చూసింది. పక్కనున్న జెండు బామ్ తీసుకుని నా రూమ్కి పద అన్నాడు. ఎందుకు? కోపంగా ముందుకు అడుగు వేశాడు. భోజనం నేను పైకి తెస్తాను బావా. మరో అడుగు వేశాడు. స్నానానికి టవల్ తీస్తాను. మరో అడుగు వేశాడు. నేను డ్రెస్ తీస్తాను, ఇంకా అన్నం కూడా తినిపిస్తాను, ప్లీజ్ నువ్వు అలా నన్ను భయపెట్టుకు, నాకు భయం వేస్తుంది. అదర్వ్ ఇంకాస్త సీరియస్గా చూశాడు. ఆద్య ఏడుస్తూ, నాకు నిజంగా ఎవరిని పెళ్లి చేసుకోవాలని లేదు, ప్లీజ్ నువ్వు ఆ పెళ్ళి ఆపేయ్, నేను జాబ్ చేయాలి, ఈ ఇంట్లో ఏం జరుగుతుందో కూడా నాకు అర్థం కావడం లేదు అంటూ అదరు కడ్బనీని పట్టుకుని, అందరూ నా నిర్ణయంతో పని లేకుండా ఇష్టం వచ్చినట్లు నా పెళ్లి కోసం మాట్లాడుకుంటున్నారు, నాకు అసలు పెళ్ళి వద్దు బావా, ప్లీజ్ ఆపేయ్ అంటూ ఏడుస్తుంది ఆద్య. ఆద్య మాటలు ఏదో జరిగిందని గ్రహించిన అదరు ఆమెని గుండెలకి హత్తుకుని ఓదార్చాడు. సానుభూతులు చెప్పటాలు ఇలాంటివి నా దగ్గర ఎక్స్పెక్ట్ చేయకే, కానీ నువ్వు బాధపడుతున్నావు నేను చూడలేను, అందుకే తాతయ్యతో నీ పెళ్లి గురించి నేను మాట్లాడతా అని మన పెళ్లి పోస్ట్పోన్ చేసుకుందాం సరేనా? ఆద్య అర్థం కాక మన పెళ్ళి ఏంటి అన్నది. మా అన్నయ్యతో నీ పెళ్ళి ఎందుకు జరుగుతుంది? చెట్టంత మగాన్ని నేనుండగా నీకు మరో పెళ్లి చేస్తానా? చేస్తే ఊరుకుంటానా? నీకు నేనున్నాను కదే, దా వచ్చి మళ్ళీ నా ఎదపై వాలిపో, నీ మనసులో భారం తగ్గుతుంది. వీడికి నిజంగానే ఏ టైంలో ఎలా మాట్లాడాలో తెలీదు, నిజంగానే కంత్రి వెదవ అనుకుని ఆద్య కన్నీరు తుడుచుకుంది. మనసులో ఉన్న తిట్లు వినిపించడమే లేదే. లేదు కానీ నీ కంటి చూపు చాలే నాకు అర్థం అవడానికి, ప్రతిసారి అలా నన్ను తిట్టుకోకే, నేను నిజంగానే చాలా మంచోని అంటూ ఆమె నుదుటిన బాంబు రాస్తూ, టైం చూసావా ఎంతైందో, ఇంకా నువ్వు నాకు తిండి పెట్టలేదు, నేనేమైపోవాలి, నిన్ను నేను బాగా చూసుకోవాలా లేదా, రా భోజనం చేద్దాం.
మౌనంగా ఉంది. నైట్ నుంచి నా కోసమే పస్తులున్నావు కదా అన్నాడు. మౌనంగా ఉంది. మాట్లాడే బాబు, రా స్నానం చేస్తాను, కాస్త ఒంటికి సబ్బురాయి, అలాగే వీపు కూడా రుద్దుదు గాని. ఆద్య గుటకలు మింగుతూ చూసింది. అబ్బా, ఆ చూపు చాలే బాబు, నేను పిచ్చోనైపోవడానికి. నా జబ్బకి గాయమైంది, ప్లీజ్ చేయించవే స్నానం అన్నాడు. నీ రెండో చేయి బాగానే ఉందిగా. అదరు ముందుకి అడుగు వేశాడు. చేయిపిస్తాను అన్నది. సరే నువ్వు టవల్ తీ, నేను ఇప్పుడే వస్తాను. ఆద్య భయంగా చూసి, నువ్వు నన్ను టచ్ చేయకూడదు మరి అన్నది. కింద నుంచి పై వరకు ఆద్యాన్ని స్కాన్ చేసి, చేయి నొప్పిగా ఉంది, అందుకే ఈరోజు కుదురుగా ఉన్నాను, లేదంటే ఈ పాటికి 2-3 ముద్దులు కూడా లాగేసేవాడిని. ఈరోజు నేను ఏమీ చేయలేదని ఫీల్ అవుతున్నావా? ఆద్య షాక్గా నోరు తెరిచి, ఓరు వీడి యాసాలో వీడు మామూలుడు కాదుగా అనుకుంది. చిన్నగా నవ్వి ఆద్యాని ఫోర్స్గా లాక్కొని తన మీసాలతో ఆద్య మెడవంపుల్లో రాస్తూ, ఎంత మిస్ అవుతున్నానో తెలుసా నిన్ను? ఆఫీస్లో సెకండ్ కూడా ఆలస్యం చేయకుండా మైండ్లోకి వచ్చేసి ఈ పసివాణ్ణి అల్లాడిస్తున్నావు, ఏమైపోవాలి నేను అంటూ ఆమెను వదిలి, సరే టచ్ చేయను, కానీ వెళ్ళి వేనీళ్ళు పెట్టు. ఆద్య భయంగా అదరు వైపు చూసి వాష్రూమ్కి వెళ్ళింది. ఏమైంది దీనికి అలా ఉంది? పైగా బాగా ఏడ్చింది. పెళ్ళి వద్దు అంటుంది, పైగా దీని ఇష్టం లేకుండా ఎవరు ఏ నిర్ణయాలు తీసుకున్నారు? అలాని ఆలోచిస్తూ టవల్ కట్టుకుని ఆద్య కోసం ఆలోచిస్తున్నాడు అదరు. బాను కిందికి రాగానే, సార్ నా భోజనం అయింది, కారులో వెయిట్ చేస్తాను. సరే మూర్తి అన్నాడు. సార్ నేను ఇప్పుడే వస్తాను అంటూ సౌమ్య అక్కడి నుంచి జారుకుంది. బాను కామ్గా ఆర్కే పక్కన నించుని ప్లేట్లో భోజనం వడ్డించింది. ఆర్కే మాత్రం సీరియస్గానే ఉన్నాడు. కర్రీ వేసింది, అయినా ఆర్కే భోజనం వైపు చూడలేదు. బాను భయంగా ఆర్కే వైపు చూసింది. కూర్చో అన్నాడు. చూడండి ఆకలేస్తుందన్నారు, భోజనం పెట్టాను, నా గురించి ఎందుకు, మీకు ఆకలేస్తే తినండి, లేదంటే మానేయండి అంటూ కోపంగా చూసింది. ఆర్కే చేతి పిడికిలు బిగించాడు. మళ్ళీ కొడతాడేమో అని వెనక్కి అడుగు వేసింది బాను. విసురుగా ఆమె చేతిని పట్టుకుని ఫోర్స్గా చైర్పై కుదేసి, దా మెక్కు, లేదంటే ఆ చంప కూడా వాచిపోద్ది అంటూ అన్నం కలిపి ఆమె నోటి దగ్గర ముద్ద పెట్టాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.